నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వర్ రెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు కావలి పట్టణంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ని నిర్మూలించే భాగంగా కావలి వంటౌన్ సిఏ గారు వారి సిబ్బంది కావలి వంటౌన్ పరిధిలోని ఇదిరానగర్లో ఉన్నటువంటి ఒక ఇల్లుని రైడ్ చేయడం జరిగింది ఇందులో సునాని రద్దర్ అనే వ్యక్తి ఇతని వరిసా చెందిన వ్యక్తి ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు ఇతను ఒరిసా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ముసనూర్లో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉన్నాడు ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిసాకి వెళ్ళి ఒరిస్సా నుంచి గాలి తీసుకుని వచ్చి అతను యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతుంది సో ఈ నిన్న సి గారు వారి సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర తొమ్మిది వందల గ్రాములు గాంజా దొరికింది అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కంబ ఉదయ్ తర్వాత దేవరకొండ నిఖిల్ షాహీదు అభినయ్ దేవదానం ఈశ్వరు వసంత్ దీనిలో వసంత్ అనే అబ్బాయి జునేల్ వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజా తీసుకొని తాగుతూ ఉన్నారు ఆ గంజాతో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి టైడాల్ అనే టాబ్లెట్స్ ఈ ట్యాబ్లెట్స్ ఇవి పెయిన్ కిల్లర్గా వాడతారు సెంటేషన్ కోసము వాడతారు ఇది రిస్ట్రిక్టెడ్ ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా వాడకూడదు ఇది హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ ఎంజీ సార్ ఫిఫ్టీ ఎంజీ కంటే ఎక్కువ వాడకూడదు ఇది హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్సు దానికి ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు ఈ ట్యాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ డిస్టిల్ వాటర్లో కలిపి ఈ సిరంజల ద్వారా మత్తు పదార్థాలు వాడుకుంటూ ఇద్దరు వాడటమే కాకుండా యువతని కూడా కొంతమంది బృదాయలందరూ కలిసి దీన్ని వాడుతూ ఉన్నారు దీని వీళ్ళే కాకుండా ఇంకా కొంతమంది కూడా అలవాటు చేస్తున్నారు సో వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తూ ఉన్నాం వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా గాంజాని తర్వాత టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ సింజలు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది సో యువతకు చెప్పేది ఏంటంటే అనవసరంగా ఈ మత్తు మత్తుకు బానిస సమద్దు మీ కెరీర్ని ఎంతో పాడు చేసుకోవద్దు తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది ఈ ఎందులో కూడా అందరూ కూడా యూత్ ఎవరు కూడా అందరూ చదువుకుంటున్నారు డిగ్రీలు చేశారు ఒకరు ఇంజనీరింగ్ ఉన్నారు రకరకాలుగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో ఉండి కూడా చదువుకుంటా కూడా ఇట్లాంటి మత్తుకు బానిసలు అవుతూ ఉన్నారు దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని కనుక్కోండి యూత్ కూడా అపీల్ ఏంటంటే దయచేసి మీరు ఇట్లాంటి మత్తు పదార్థాల జోలికి మీ మీరు కెడర్ని నాశనం చేసుకోవద్దు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలి కానీ చిన్న వయసులోనే జీవితాలను నాశనం చేసుకోవద్దని చెప్పేసి తెలియజేస్తుంది